నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
చేయగలుగుతున్నాం. గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అలాగే జగ్గయ్య చెరువు గ్రామాభివృద్ధికి ఎంపీ ల్యాడ్స్ నుండి 50 లక్షలు, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ నుండి మనం 50 లక్షలు మొత్తం కోటి మంజూరయ్యాయి.
అలాగే జగ్గయ్య చెరువు గ్రామాభివృద్ధికి ఎంపీ ల్యాడ్స్ నుండి ఈ నిధుల వల్ల సుమారు 5,000 మంది ప్రజలకు లాభం చేకూరుతుంది.
50 లక్షలు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ నుండి మనం 50 లక్షలు మొత్తం కోటి మంజూరయ్యాయి.
ప్లంబింగ్, అలాగే ఓవర్ హెడ్ ట్యాంకులు లీకేజీలు, పైప్
ఈ నిధుల వల్ల సుమారు 5,000 మంది ప్రజలకి లాభం చేకూరుతుంది.
డ్రైన్లు, మురుగునీటి నిర్వహణ వంటి పనులకి ఈ నిధులు ఉపయోగిస్తున్నారు.
ప్లంబింగ్ అలాగే ఓవర్ హెడ్ ట్యాంకులు లీకేజీలు, పైప్, అలాగే పిఠాపురం నియోజకవర్గంలో రక్షిత తాగునీటి సరఫరా, రోడ్లు మరియు డ్రైన్ల నిర్మాణం, వీధి దీపాల నిర్వహణ మరియు పిఠాపురం నియోజకవర్గంలో రక్షిత తాగునీటి సరఫరా, రోడ్లు మరియు డ్రైన్ల నిర్మాణం, వీధి దీపాల నిర్వహణ మరియు మంజూరు చేయడం జరిగింది.
డ్రైన్లు, మురుగునీటి నిర్వహణ వంటి పనులకి ఈ నిధులు ఉపయోగిస్తున్నారు. అలాగే పిఠాపురం కోట్ల రూపాయల మరియు గొల్లప్రోలు నగర పంచాయతీ కోటి రూపాయల నిధులు పిఠాపురం మొత్తం మనం నేడు చేస్తున్న ఈ 100 కోట్ల విలువ గల వివిధ రకాల పనుల ద్వారా పిఠాపురం నియోజకవర్గంలో సుమారు 3 లక్షల మంది ప్రజలకు ఉపయోగపడుతుంది.
కోట్ల రూపాయల మరియు గొల్లప్రోలు నగర పంచాయతీ కోటి రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. మొత్తం మనం నేడు చేస్తున్న ఈ 100 కోట్ల విలువ గల వివిధ రకాల పనుల ద్వారా పిఠాపురం నియోజకవర్గంలో సుమారు 3 లక్షల మంది ప్రజలకు ఉపయోగపడుతుంది.
అలాగే సుమారు 25,000 మందికి పని కల్పించడం జరుగుతుంది. కేంద్రంలో ఆనరబుల్ పిఎం అలాగే ప్రధానమంత్రి సుమారు 25,000 మందికి పని కల్పించడం జరుగుతుంది.
అలాగే శ్రీ నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో రాష్ట్రంలో, అలాగే రాష్ట్రంలో ఆనరబుల్ సీఎం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో, అలాగే రాష్ట్రంలో ఆనరబుల్ సీఎం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఎట్లా పనిచేయాలంటే ఈ బడ్జెట్స్ ఎలా ఉన్నాయని ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను.
కేంద్రంలో ఆనరబుల్ పిఎం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో పనిచేస్తుంది. పాలన అందించడానికి సాయశక్తులా కృషి చేస్తున్నాం. ఒకసారి మీకు చిన్న పనిచేస్తుంది. పాలన అందించడానికి సాయశక్తులా కృషి చేస్తున్నాం. ఒకసారి మీకు చిన్న సిహెచ్సి మనకు
అప్గ్రేడేషన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ ఎట్లా పనిచేయాలంటే ఈ బడ్జెట్స్ ఎలా ఉన్నాయని ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను.
అప్గ్రేడేషన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ సిహెచ్సి
ఏరియా హాస్పిటల్కి బడ్జెట్ 34, వాల్యూ ఆఫ్ వర్క్ వచ్చి 34 కోట్లు. అలాగే టెంపుల్ వర్క్స్ ఎండోమెంట్స్ సంబంధించి న్యూ టీటీడీ కళ్యాణ మండపం 2 కోట్లు, 34 కోట్లు.
ఏరియా హాస్పిటల్కి బడ్జెట్ 34, వాల్యూ ఆఫ్ వర్క్ వచ్చి సీతారామస్వామి టెంపుల్ చేబ్రోలు, 48 లక్షలు.
అలాగే టెంపుల్ వర్క్స్ ఎండోమెంట్స్ సంబంధించి న్యూ టీటీడీ కళ్యాణ మండపం 2 కోట్లు, సీతారామస్వామి టెంపుల్ చేబ్రోలు కోటి 32 లక్షలు.
సీతారామస్వామి టెంపుల్ చేబ్రోలు 48 లక్షలు.
అలాగే అగ్రికల్చర్ సంబంధించి గొల్లప్రోలులో కోటి 32 లక్షలు.
సీతారామస్వామి టెంపుల్ పవర్ టిల్లర్స్ ఖరీదు 89. అలాగే అగ్రికల్చర్ పవర్ టిల్లర్స్ ఖరీదు 89.31 లక్షలు.
అలాగే అగ్రికల్చర్ సంబంధించి
పవర్ టిల్లర్స్ ఖరీదు 87.79 లాక్స్.
అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ రోటవేటర్స్ 17.79
పవర్ టిల్లర్స్ ఖరీదు 89.
అలాగే అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ రోటవేటర్స్ 17.79 లక్షలు.
అలాగే అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ సంబంధించి 2.9 లక్షలు.
అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ లో డ్రోన్స్ సంబంధించి 58 పాయింట్ 80 లక్షలు, సంబంధించి దాదాపు 2000 నెంబర్లు 26 లక్షలు, అవి వెరిసి
అలాగే అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ స్ప్రేయర్లకు సంబంధించి 2.25 లక్షలు. అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ లో డ్రోన్స్ సంబంధించి 58 పాయింట్ 80 కోటి 94 లక్షలు. అలాగే నరేగా వర్క్ సంబంధించి 31.59 సీసీ రోడ్లు 94 కోట్లు ఖర్చు పెట్టాం, ఖర్చు పెట్టబోతున్నాం, ఖర్చు పెట్టాం, ఖర్చు పెట్టబోతున్నాం.
సంబంధించి దాదాపు 2000 నెంబర్లు 26 లక్షలు, యాభై కోటి 94 లక్షలు. అలాగే నరేగా వర్క్ సంబంధించి 31.59 సీసీ రోడ్లు గాను 18 కోట్లు 5.21 కిలోమీటర్స్ 3.2 కోట్లు ఖర్చు చేయడం జరుగుతుంది.
అలాగే నరేగా వర్క్ సంబంధించి 7 బీటీ రోడ్స్ ఖర్చు పెట్టాం, ఖర్చు పెట్టబోతున్నాం, ఖర్చు పెట్టాం, ఖర్చు పెట్టబోతున్నాం. అలాగే నరేగా వర్క్ సంబంధించి 7 బీటీ రోడ్స్ 5.21 కిలోమీటర్స్ 3.2 కోట్లు ఖర్చు చేయడం జరుగుతుంది.
అలాగే నరేగా వర్క్స్ కోసం మినీ గోకులం 431 దానికోసం 5 కోట్లు ఖర్చు పెట్టాం. నరేగా వర్క్స్ which are sanction and will be completed in the next 3 months, దానికి 20.50 20 crores 58 lakhs.
అలాగే నరేగా వర్క్స్ కోసం మినీ గోకులం 431 దానికోసం 5 కోట్లు ఖర్చు పెట్టాం. NREGA works అలాగే developmental works at Jagga Cheruvu colony Pithapuram housing department lakhs 50 lakhs నుంచి Kakinada developmental works at Jaggai Cheruvu colony of Pithapuram department from housing department 50 lakhs MP LADS నుంచి కాకినాడ ఇవన్నీ 47.62 47 కోట్ల 62 లక్షలు జిల్లా నిధులు.
అలాగే developmental works completed in the next 3 months, దానికి ఏమో 20.50
అలాగే రూపాయలు సూయింగ్ మెషిన్ ఇవన్నీ 47 302 3456. దీన్ని అలాగే సూయింగ్ మెషిన్ 8 కోట్ల 64 లక్షలు దాదాపు 300.
8.64,
అలాగే పిఠాపురం మున్సిపాలిటీకి సంబంధించి 8.64 మంత్రి కోట్ల 64 మంత్రి శ్రీ నారాయణ గారు.
అలాగే 456. దీన్ని 8.64, 64 ఖర్చు చేశారు.
అలాగే పిఠాపురం మున్సిపాలిటీకి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి మంత్రి మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ గారు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా ఉదార స్వభావంతో 3 కోట్లు కేటాయించినందుకు, పిఠాపురంకి కోటి రూపాయలు గొల్లప్రోలు కేటాయించినందుకు, చాలా ఉదార స్వభావంతో 3 కోట్లు కేటాయించినందుకు, పిఠాపురంకి కోటి రూపాయలు గొల్లప్రోలు కేటాయించినందుకు అందజేసి ఓవరాల్ టోటల్ 9 నెలల సమయం లోపే, ఒక సంవత్సరం సమయం లోపే మేము ఓవరాల్ టోటల్ ఖర్చు
అలాగే పిఠాపురం మున్సిపాలిటీకి 3 కోట్లు, గొల్లప్రోలు మున్సిపాలిటీకి 3 రూపాయలు నారాయణ గారికి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే పిఠాపురం మున్సిపాలిటీకి 3 కోట్లు, గొల్లప్రోలు మున్సిపాలిటీకి కోటి రూపాయలు అందజేసి దాదాపు 100 కోట్లు పైగా 9 నెలల సమయం లోపే, ఈ సంవత్సరం సమయం లోపే దాదాపు 100 కోట్లు పైగా గౌరవ కేంద్ర మంత్రితో మాట్లాడి గజేంద్ర షెకావత్ గారితో మాట్లాడితే వెంటనే మన
అభివృద్ధి, అలాగే బ్రిడ్జ్ గురించి కూడా శాంక్షన్ నేను ఖర్చు పెట్టడం జరుగుతాం. ఇది దశలో అభివృద్ధి, అలాగే బ్రిడ్జ్ గురించి కూడా శాంక్షన్ నేను గౌరవ
కేంద్ర మంత్రితో మాట్లాడి గజేంద్ర షెకావత్ గారితో మాట్లాడితే వెంటనే శాంక్షన్ మన ఆర్ఓబి
మినిస్టర్, మన రైల్వే మినిస్టర్
అశ్విని వైష్ణవ్ గారికి వెంటనే మనం ఢిల్లీ వెళ్ళినప్పుడు మాట్లాడాను, పిఠాపురంలో ఆర్ఓబి బ్రిడ్జ్ కావాలి అంటే వెంటనే అశ్విని వైష్ణవ్ గారికి వెంటనే మనం ఢిల్లీ వెళ్ళినప్పుడు మాట్లాడాను, పిఠాపురంలో ఆర్ఓబి బ్రిడ్జ్ కావాలి అంటే వెంటనే చాలా అత్యంత తక్కువ వ్యవధిలోనే మొత్తం బేసిక్ శాంక్షన్ అయిపోయింది.
చాలా అత్యంత తక్కువ వ్యవధిలోనే మొత్తం బేసిక్ శాంక్షన్ అయిపోయింది. ఇంకా దానికి టెండర్స్ పిలవటం, ఈ ప్రాసెస్ అంతా ఇనిషియేట్ అవుతుంది. చిరకాల కోరిక ఏవైతే మేము ప్రభుత్వం వర్మ గారు కానీ, ఇక్కడ ఉన్న మా జనసేన నాయకులు కానీ, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ కానీ, మేమందరం కూడా కూటమి ప్రభుత్వం వర్మ గారు కానీ, ఇక్కడ ఉన్న మా జనసేన నాయకులు కానీ, ఉదయ్ శ్రీనివాస్ గారు, మేమందరం కూడా కలిసి పనిచేస్తున్నాం దశలో మేము ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం.
ఇంకా దానికి టెండర్స్ పిలవటం, ఈ ప్రాసెస్ అంతా ఇనిషియేట్ అవుతుంది. చిరకాల కోరిక ఏవైతే మేము ఏవైతే మాట ఇచ్చామో దాన్ని నిలబెట్టుకునే దశలో మేము ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. మనస్ఫూర్తిగా ఇది కుటుంబ ప్రభుత్వం ఏవైతే మాట కలిసి పనిచేస్తున్నాం ప్రత్యేకించి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
మనస్ఫూర్తిగా ఇది కూటమి ప్రభుత్వం
కలిసి పనిచేస్తున్నాం అని ప్రత్యేకించి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
లేదు, స్పీక్ మళ్ళీ వన్ మోర్ టైం. లేదు, స్పీక్ మళ్ళీ వన్ మోర్ టైం.
దాన్ని 100% దాన్ని అడ్రస్ చేస్తాం.
పిఠాపురంలో లా అండ్ ఆర్డర్ సరిగా లేదని గతంలో అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇప్పుడు ఎలా ఉందనుకుంటున్నారు మీరు?
ఇది లా అండ్ ఆర్డర్ అడ్రస్ చేస్తాం.
దాన్ని 100%
పిఠాపురంలో లా అండ్ ఆర్డర్ సరిగా లేదని గతంలో అసంతృప్తి
మేము కాంప్రమైజ్ అయ్యే వ్యక్తులం కాదు. ఇది law and order
ఎవరిని criminals, criminal activities ఎవరిని వెనకేసుకురాం, అది మీ అందరికీ తెలుసు.
మేము కాంప్రమైజ్ అయ్యే వ్యక్తులం కాదు. ఎవరిని కన్సర్న్ ఎస్పీ గారికి కానీ, పోలీస్ శాఖ అధికారులకు కానీ, ఏ స్థాయి అధికారికి ఇంక్లూడింగ్ కానిస్టేబుల్ స్థాయి నుంచి కన్సర్న్ చాలా క్లియర్ కట్ పోలీస్ శాఖ అధికారులకు కానీ, ఏ స్థాయి అధికారికి ఇంక్లూడింగ్ కానిస్టేబుల్ స్థాయి నుంచి ఉన్నతాధికారులు దాకా చాలా క్లియర్ కట్ ఆదేశాలు ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఎలాంటి ఉన్నా కానీ చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఎందుకంటే ఇది ఆన్ గోయింగ్ ప్రాసెస్.
తప్పులు చేసి క్రిమినల్ యాక్టివిటీస్ ఎవరిని వెనకేసుకురాం, అది మీ అందరికీ తెలుసు. ఉన్నతాధికారులు ఎస్పీ గారికి కానీ, ఆదేశాలు ఇచ్చాం. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఉన్నా, ఎలాంటి ఉన్నా కానీ చాలా యాక్షన్ తీసుకుని, ఇర్రెస్పెక్టివ్ అసాంఘిక కార్యక్రమాలు నేను చెప్పడం ఏదైనా
అందుకని దీంట్లో మీరు చెప్పండి, నేను చెప్పడం కంటే కానీ యాక్షన్ తీసుకునే తప్పులు ఉంటే, ఎందుకంటే ఇది ఆన్ గోయింగ్ ప్రాసెస్.
10 రోజులు బాగుండొచ్చు, 11 రోజు ఒక ఏదైనా
అందుకని మీరు ఖచ్చితంగా మీరు నిరంతరం మేము ఒక విజిలెన్స్ తోనే జరుగుద్ది.
10 రోజులు బాగుండొచ్చు, 11 రోజులు ఒక జరుగుతుంది.
కానీ యాక్షన్ ఇది పిఠాపురం ప్రజలు రక్షణతో ఉండాలని మనస్ఫూర్తిగా మేము నాయకులందరూ కలిసి పనిచేస్తాం.
యాక్షన్ తీసుకున్నప్పుడు తప్పు తప్ప అందుకని మీరు ఖచ్చితంగా మీరు నిరంతరం మేము ఒక విజిలెన్స్ తోనే ఉన్నాం.
ఇన్ కేస్ ఓవర్ సైట్ ఏదైనా ఉంటే దయచేసి ఉన్నతాధికారులు కానీ మా దృష్టికి కానీ అందరి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా ఇన్ కేస్ ఓవర్ సైట్ ఏదైనా ఉంటే దయచేసి ఉన్నతాధికారులు కానీ మా దృష్టికి కానీ అందరి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మీరు.
అందుకని ఖచ్చితంగా ఇది పిఠాపురం ప్రజల రక్షణతో ఉండాలని మనస్ఫూర్తిగా మేము నాయకులందరూ కలిసి పనిచేస్తాం.